జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, భారతదేశం ప్రపంచం మొత్తంలో ఒకప్పుడు అగ్రగామిగా ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అందుకే భారతదేశానికి నాలుగు పేర్లు ఉన్నాయి. ఒకటి వేదభూమి, రెండు యోగ భూమి, మూడు తపోభూమి, నాలుగు పవిత్ర భూమి. వేదభూమి, యోగ భూమి, తపోభూమి, పవిత్ర భూమి. భూమండలం మొత్తంలో అన్ని విధాల నంబర్ వన్గా ఉంది ఒక భారతదేశమే, అందులో ఎటువంటి సందేహం లేదు. భారతదేశం తాత్కాలికంగా బలహీనపడ్డప్పటికీ భవిష్యత్తులో ప్రపంచ పటంలో ఈ దేశం నంబర్ వన్ కాబోతుంది. అందుకు నిదర్శనం ఏమిటి? ఋషి సంస్కృతి. ఋషి సంస్కృతి, ఋషి సాంప్రదాయం ఎక్కడైతే ఉంటుందో అక్కడ పవిత్రత ఉంటుంది, సత్యం ఉంటుంది. సత్యం అంటే ఏమిటి? సత్యం అంటే భగవంతుడు. వేదం అన్నా భగవంతుడే. అటువంటి భగవంతుణ్ణి వెలుగు తీసినటువంటి పవిత్రమైన గడ్డ మన భారతదేశం కదా. భారతదేశాన్ని గురించి ఎంత చెప్పినా అది అసంపూర్ణంగా ఉంటుంది. ఎంత చెప్పినా ఇంకా అసంపూర్ణంగానే ఉంటుంది. ఎందుకంటే మాటలకు అందనటువంటి భగవంతుణ్ణి వెలుగు తీసినటువంటి పవిత్రమైన గడ్డ మన భారతదేశం కదా. ఏ కోణం నుండి ఆలోచించినా ప్రపంచంలో అన్ని దేశాలు కూడా భారతదేశం తర్వాతనే. ఇంతకుముందు నేను ప్రస్తావించిన ఒక అంశాన్ని గురించి గుర్తుకు తెచ్చుకోండి. క్రీస్తుకు పూర్వం ప్రపంచవ్యాప్తంగా మూడు దేశాలు అద్భుతంగా వెలుగొందాయి. క్రీస్తుకు పూర్వం ప్రపంచవ్యాప్తంగా మూడు దేశాలు అద్భుతంగా వెలుగొందాయి. ఒకటి ఈజిప్ట్ దేశం, రెండు గ్రీకు దేశం, మూడు భారతదేశం. ఈజిప్ట్ దేశం, గ్రీకు దేశం, భారతదేశం. ఈజిప్ట్ దేశంలో నాగరికత ఉంది, పిరమిడ్స్ ఉన్నాయి. అవి మామూలు అంశాలు మాత్రం కాదు. ఆ పిరమిడ్స్ వెలిసినటువంటి అద్భుతమైన దేశమే ఈజిప్ట్ దేశం. పిరమిడ్స్ యొక్క visistata కూడా చాలా గొప్పది. ఆ నాగరికత ఆ దేశానికే పరిమితమైంది.
ఇక రెండవది గ్రీకు దేశం. ప్రపంచం మొత్తంలో తెలివి మేధా సంపత్తున్నటువంటి వ్యక్తుల యొక్క నిలయం ఏంటంటే గ్రీకు దేశం. అక్కడ ఎవరున్నారు? రెండు రకాల వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు. ఒకటి శాస్త్రవేత్తలు, రెండు తత్వవేత్తలు. ఇక మూడో దేశం ఏంటి? భారతదేశం. ఈ భారతదేశంలో ఎవరున్నారు? ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, నాగరికత కన్నా, శాస్త్రం కన్నా, తత్వం కన్నా ఆధ్యాత్మికత గొప్పది కదా. ఒకప్పుడు భారతదేశం నంబర్ వన్ అయిందంటే భవిష్యత్తులో కూడా దాని యొక్క visistata, ఔన్నత్యం అలాగే కొనసాగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. శాస్త్రం ఎందుకు? ప్రకృతి మీద, panchabhutalu మీద ప్రయోగాలు చేసి ఒక విషయాన్ని గురించి స్పష్టంగా తెలుసుకునేదే శాస్త్రం అవుతుంది. శాస్త్రవేత్త బాహ్యముఖ ప్రయాణంలో ఉంటాడు. ప్రకృతి మీద విపరీతంగా పరిశోధన చేస్తూ ఉంటాడు. సమాచారాన్ని రూపొందిస్తూ ఉంటాడు. సిద్ధాంతాలను రూపొందిస్తూ ఉంటాడు. ఆ సమాచారాన్ని ప్రపంచానికి వెల్లడిస్తూ ఉంటాడు. అతనిది లోతైనటువంటి పరిశోధన. దాన్ని ఏమంటారంటే డిస్కవరింగ్ అంటారు. డిస్కవరింగ్ అంటారు. ఆ విధంగా శాస్త్రవేత్త అందించినటువంటి ఆ సమాచారం మొత్తం కూడా మానవ జాతికి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతూ ఉంటుంది. శాస్త్రవేత్త బుద్ధిమట్టంలో ఉంటాడు, విచక్షణతో ఉంటాడు, విచారణతో ఉంటాడు, విశ్లేషణతో ఉంటాడు. ఒక అంశాన్ని గురించి జీవితాంతం పరిశోధన చేస్తూ ఉంటాడు. ఆ పరిశోధన సారాంశాన్ని ప్రపంచానికి వెల్లడిస్తూ ఉంటాడు. శాస్త్రం అనేది చాలా గొప్పది. అది బాహ్య ప్రపంచానికి సంబంధించింది, పదార్థానికి సంబంధించింది. పదార్థం యొక్క స్వరూప స్వభావాన్ని గురించి తెలియజేసేదే శాస్త్రం అవుతుంది. ఆ శాస్త్రాన్ని అందించేటటువంటి వ్యక్తిని శాస్త్రవేత్త అంటారు. ఆ శాస్త్రవేత్త శాస్త్రంగా, శాస్త్రయుక్తంగా ఒక విషయాన్ని గురించి ప్రపంచానికి తెలియజేస్తూ ఉంటాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఎవరు? తత్వవేత్త. ఇతను పదార్థాన్ని గురించి ఆలోచించడు.
ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటాడు, ప్రకృతిని స్వీకరిస్తూ ఉంటాడు, ప్రకృతిని వర్ణిస్తూ ఉంటాడు, ప్రకృతిలో కలిసిపోతాడు, ప్రకృతి అందాలను స్వీకరిస్తూ ఉంటాడు. అతనికి విపరీతమైనటువంటి అనుభూతి ఉంటుంది. ఆ విధంగా అనుభూతితో జీవించేటటువంటి వ్యక్తి ఎవరంటే తత్వవేత్త, ఫిలాసఫర్. వీళ్ళు గ్రీకు దేశంలో ఉన్నారు. ఇప్పుడు క్రీస్తుకు పూర్వం క్రీస్తుకు పూర్వం గ్రీకు దేశంలో శాస్త్రవేత్తలు ఉన్నారు, తత్వవేత్తలు ఉన్నారు. ఎక్కువ మంది శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు గ్రీకు దేశం నుంచే బహిర్గతమయ్యారు. మరి భారతదేశం సంగతి ఏమిటి? భారతదేశం ప్రపంచం మొత్తంలో నంబర్ వన్ అయినటువంటి ఋషులను అందించినటువంటి పవిత్రమైన గడ్డ. ఋషి, ఋషి సంస్కృతి, ఋషి సాంప్రదాయం, సనాతన ధర్మం. నేను ఒక విషయం చెప్తున్నాను, నాగరికత కన్నా, శాస్త్రం కన్నా, తత్వం కన్నా ఆధ్యాత్మికత గొప్పది. ఎందుకంటే నాగరికత కానీ, శాస్త్రం కానీ, తత్వం కానీ బాహ్యముఖ ప్రయాణానికి సంబంధించినవి. ఆధ్యాత్మికత ఏమిటి? అంతర్ముఖ ప్రయాణానికి సంబంధించింది, అంతరంగ శుద్ధికి సంబంధించింది. అంతరంగంలోనే ఉన్నటువంటి భగవంతుని గుర్తించేటటువంటి మహోన్నతమైనటువంటి విధానమే ఈ ఆధ్యాత్మికత. ఈ చరాచర జగత్తుకి ఏదైతే ఆధారమో దాని గురించి తెలియజేసేదే ఆధ్యాత్మికత. ఈ చరాచర జగత్తుకి ఏది ఆధారం? ఆత్మ గదా, భగవంతుడు కదా, పరబ్రహ్మం కదా, పరమాత్మ కదా, సత్యం కదా. అటువంటి ఆధారాన్ని గురించి ప్రపంచానికి బహిర్గతం గావించినటువంటి పవిత్రమైన గడ్డ మన భారతదేశం. ప్రపంచం మొత్తంలో ముందు వెలుగులోకి వచ్చింది ఆధ్యాత్మికత, తర్వాతనే తత్వం కానీ, శాస్త్రం కానీ, నాగరికత కానీ బహిర్గతమయ్యాయి. మీకు ఒక విషయం తెలియజేస్తున్నాను. నేను ఈ దేశంలో పుట్టలేదనుకోండి, ఈ సంస్కృతిని గురించి తెలుసుకోలేదనుకోండి, ఆధ్యాత్మికతను గురించి అవగాహన గావించుకోలేదనుకోండి, అర్థం చేసుకోలేదనుకోండి, అనుభవంలోకి పొందలేదనుకోండి, ఇవాళ మీకు sadguruvu సందేశాలను అందించేవాడినా?
ఒకసారి ఆలోచించండి. జీనుల యొక్క లోపం వలన వంశపారంపర్యంగా తల్లిదండ్రుల ద్వారా బిడ్డలకు సంక్రమించినటువంటి అతి భయంకరమైనటువంటి వ్యాధులకు పరిష్కారం చూపింది ఆధ్యాత్మిక మార్గమే కదా. పైసా ఖర్చు లేదు కదా. ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా అతి భయంకరమైనటువంటి జబ్బుల్ని తొలగించేటటువంటి ఆధ్యాత్మిక విధానం ఎంత గొప్పదో మీరు ఒకసారి ఊహించుకోండి. నా జన్మ తరించింది కదా, నేను అనుభవాన్ని పొందాను కదా, పైసా ఖర్చు పెట్టలేదు కదా. కాబట్టి ప్రపంచంలో ఎక్కడైనా అసాధ్యం అనుకుంది భారతదేశంలో సుసాధ్యం అవుతుంది. ఆధ్యాత్మికత యొక్క గొప్పతనాన్ని గురించి తెలియజేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ ఆధ్యాత్మికత యొక్క గొప్పతనాన్ని గురించి మనం తెలుసుకోగలిగితే ఒళ్ళు పులకరించిపోతుంది, మనసు పరవశించిపోతుంది. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశంలో కూడా భగవంతుడిని గురించినటువంటి ప్రస్తావన లేదు కదా. ఒక భారతదేశంలో నా ప్రస్తావన ఎందుకు వచ్చింది? సరే, ఇంకొక విషయం చెప్తాను. కంటికి కనిపించేటటువంటి ప్రకృతిని గురించి, పదార్థాన్ని గురించి తెలియజేసేటటువంటి వాళ్ళు శాస్త్రవేత్తలు అవుతారు. ఆ పదార్థాన్ని ఆస్వాదించేటటువంటి వాళ్ళు తత్వవేత్తలు అవుతారు. ఆ పదార్థాన్ని మానవాళికి ఉపయోగించేటటువంటి వాళ్ళు నాగరికులు అవుతారు. అసలు పదార్థమే లేకుండా స్థూల జగత్తుకు ఆధారమైనటువంటి మూలమైనటువంటి భగవంతుని వెలికి తీయటం ఎలా సాధ్యమవుతుంది? ఒకసారి ఆలోచించండి. భగవంతుడు ఎవరు? నిరాకారుడు, నిరంజనుడు, నిర్గుణుడు, సర్వాంతర్యామి, విశ్వవ్యాపితుడు. అసలు ఆకారం లేదు కదా, గుణం లేదు కదా, రూపం లేదు కదా, కంటికి కనిపించడు కదా. కంటికి కనిపించేటటువంటి పదార్థాన్ని గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులు శాస్త్రవేత్తలు అవుతారు, తత్వవేత్తలు అవుతారు, నాగరికులు అవుతారు. కానీ కంటికి కనిపించినటువంటి పదార్థాన్ని గురించి బహిర్గతం గావించడం అంటే అది ఎవరికి సాధ్యమవుతుంది, ఎలా సాధ్యమవుతుంది? అసలు వినటానికే ఆశ్చర్యం కలుగుతుంది కదా.
కనిపించే దానిని గురించి వర్ణించటం వేరు, కనిపించిన దానిని బహిర్గతం గావించటం వేరు. ఈ చరాచర జగత్తుకు ఏదైతే ఆధారమో దాని గురించి బహిర్గతం గావించినటువంటి పవిత్రమైన గడ్డ భారతదేశం. అది కూడా ఎప్పుడు జరిగింది? తత్వం కన్నా, శాస్త్రం కన్నా, నాగరికత కన్నా ఆధ్యాత్మికత ముందు వెలుగులోకి వచ్చింది. ఎప్పుడొచ్చింది? క్రీస్తుకు పూర్వం ఆరు వేల సంవత్సరాల నాడు. అంటే ఇప్పటికీ ఎంతకాలం గడిచింది? ఎనిమిది వేల సంవత్సరాలు గడిచింది. ఎనిమిది వేల సంవత్సరాల క్రితం కంటికి కనిపించినటువంటి ఆత్మను గురించి అనుభూతిని పొంది దాన్ని బహిర్గతం చేయటం అంటే అది ఎలా సాధ్యమవుతుంది? క్రీస్తుకు పూర్వం ఆరు వేల సంవత్సరాల నాడు ప్రపంచం ఎలా ఉంది? టెక్నాలజీ అసలు లేదు. ఆటవిక జీవితం, అనాగరిక జీవితం, జంతు ప్రవృత్తి జీవితం. అటువంటి స్థితిలో ఈ జ్ఞానం బయటికి రావటం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఆలోచించండి. కాబట్టి అందరికీ సాధ్యమయ్యేటటువంటి విధానాన్ని అనుసరించడం పెద్ద విశేషం కాదు. ఎవరికీ సాధ్యం కానటువంటి లోతైనటువంటి అంశాన్ని వెలికి తీయటమే ఋషుల యొక్క గొప్పతనం. ఋషిని గురించి ఏం చెప్పమంటారు? ఋషి అంటే ఎవరు? ఇంద్రియాలను సంపూర్ణంగా కరిగించుకున్న వాడే ఋషి అవుతాడు. ఇంద్రియాలు మొత్తం కరిగిపోయాయి అనుకోండి, మనసు కరిగిపోతుంది కదా. మనసు కరిగిపోయింది అనుకోండి, చిత్తం మొత్తం శుద్ధి అవుతుంది కదా. చిత్తం శుద్ధి అయింది అనుకోండి, మెదడు శుద్ధి అవుతుంది కదా. మెదడు కరిగిపోతుంది కదా. మెదడు కరిగిపోయింది అనుకోండి, శరీరం కరిగిపోతుంది కదా. శరీరం కరిగిపోయింది అనుకోండి, అదే ఆత్మస్థితి కదా. అసలు శరీరం కరిగిపోవటం అనేది ఎలా సాధ్యం అవుతుంది? కొంచెం ఆలోచించండి. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే, ఒక అంశాన్ని గురించి ఉపరితలంలో ఆలోచించటం వేరు, లోతుగా అధ్యయనం చేయటం వేరు, విశ్లేషించుకోవటం వేరు. నేను ఎవరిని గుడ్డిగా నమ్మను, గుడ్డిగా అనుసరించను. ప్రతి అంశాన్ని గురించి లోతుగా విశ్లేషించుకుని అధ్యయనం చేసి ఆ తర్వాతనే దాన్ని అనుభవంలోకి పొందుతాను. అధ్యయనం చేసేటటువంటి విధానంలో పొరపాటు జరిగిందనుకోండి, సక్రమైనటువంటి అనుభవం రాదు కదా. ఒకసారి ఆలోచించండి. మనం సైన్స్ పరంగా తెలుసుకుందాం. జీనుల యొక్క స్వరూపాన్ని మార్చేటటువంటి విధానం ఒక ఆధ్యాత్మికతలోనే ఉంది కదా. ఆ జీనులు ఎక్కడుంటాయి? జీనులు అంటే కర్మలు కదా. ఆ కర్మలు ఎక్కడుంటాయి? కారణ శరీరం అనేటటువంటి విత్తనంలో ఉంటాయి. వాటినే సంస్కారాలు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఆ జీనులు మొత్తం కూడా సూక్ష్మ శరీరానికి ఆధేయం కదా. జీనులు సూక్ష్మ శరీరానికి ఆధేయం. సూక్ష్మ శరీరంలో మార్పు వచ్చిందనుకోండి, జీనుల్లో మార్పు వస్తుంది. సూక్ష్మ శరీరం బలహీనంగా ఉందనుకోండి, జీనులు బలహీనంగా ఉంటాయి. జీనులు బలహీనంగా ఉన్నాయనుకోండి, చిత్తం కలుషితం అవుతుంది. చిత్తం కలుషితమైందనుకోండి, మెదడులో ఉన్నటువంటి కేంద్రాలు దెబ్బతింటాయి. మెదడులో ఉన్నటువంటి కేంద్రాలు దెబ్బతిన్నాయి అనుకోండి, శరీరం తప్పనిసరిగా జబ్బులు పాలవుతుంది. కాబట్టి జీవుడు ఆధారం, జీనులు ఆధేయం. చిత్తం ఆధారం, మెదడు ఆధేయం. కంటికి కనిపించేది ఆధేయం, నడిపించేది ఆధారం. ఇప్పుడు చెప్పండి, జీనుల్లో మార్పు రావాలంటే ఎక్కడ మార్పు రావాలి? జీవుడిలో మార్పు రావాలి. జీవుడిలో మార్పు వస్తేనే జీనులలో మార్పు వస్తుంది. జీవుడిలో మార్పు రాలేదనుకోండి, జీనులలో మార్పు రాదు కదా. మరొక విషయం చెప్తున్నాను. జీవుడిలో బలహీనతలు లోపాలుంటే జీనులు దెబ్బతింటాయి కదా. జీనులు దెబ్బతింటే చిత్తం కలుషితం అవుతుంది కదా. చిత్తం కలుషితం అయితే మెదడులో ఉన్నటువంటి కేంద్రాలు దెబ్బతింటాయి కదా. మెదడులో ఉన్నటువంటి కేంద్రాలు దెబ్బతింటే శరీరం తప్పనిసరిగా జబ్బులు పాలవుతుంది కదా. అంటే జీనులను సరిచేసి ఒక వ్యక్తికి శాశ్వతమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఆధ్యాత్మిక చికిత్స భారతదేశంలో ఉంది. ఇది మామూలు అంశం కాదు. మనం మందుల ద్వారా జబ్బులు తగ్గించుకోవటం ఒక విధానం అయితే, ఎటువంటి మందులు లేకుండా ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ఆత్మను గురించి అవగాహన గావించుకొని జీవుడిని సమూలంగా శుద్ధి గావించుకొని మార్చుకొని జీవుల స్వరూపాన్ని మార్చి చిత్తాన్ని శుద్ధి గావించి మెదడును సమర్థవంతంగా పనిచేయించేటటువంటి కేంద్రాలను శుద్ధి చేసేటటువంటి విధానం మామూలు విధానం కాదే. కాబట్టి ఇటువంటి అద్భుతమైనటువంటి విధానం ఒక భారతదేశంలోనే ఉంది, ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేదు. మరొక విషయం చెప్తున్నాను, ప్రపంచ దేశాల మొత్తంలోకెల్లా ఒక్క భారతదేశంలోనే కుటుంబ వ్యవస్థ ముందు ఏర్పడింది. ప్రపంచ దేశాల మొత్తంలోకెల్లా భారతదేశంలోనే కుటుంబ వ్యవస్థకు నాంది పలకటం జరిగింది. కుటుంబ వ్యవస్థ ఎందుకు వచ్చింది? సదుద్దేశంతో ఆవిర్భవించింది. ఏమిటా సదుద్దేశం? జీవుల యొక్క జీవిత సంకల్పం ఏమిటి? ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించేటటువంటి మాతృత్వం అనేటటువంటి పవిత్రమైనటువంటి యజ్ఞాన్ని నెరవేర్చటమే జీవుల యొక్క జీవిత సంకల్పం. ఆ జీవిత సంకల్పం నెరవేరాలంటే తప్పనిసరిగా ఇద్దరు కలిసి ఒక యజ్ఞాన్ని చేయాలి. ఆ యజ్ఞమే మాతృత్వం. మరి ఒంటరిగా ఉన్నటువంటి మానవులిద్దరు కలిసి, స్త్రీ పురుషులిద్దరు కలిసి ఆ యజ్ఞాన్ని చేపట్టేటటువంటి విధంగా వాళ్ళు సంచార, ఒంటరి, స్వేచ్ఛాయుత, ప్రకృతి పరమైనటువంటి జీవన విధానాన్ని వదిలేసి శాశ్వత స్థిర సంఘ జీవనానికి మళ్ళటం జరిగింది. ఒకసారి మరలా గుర్తు చేస్తాను. ప్రపంచం మొత్తంలో కుటుంబ వ్యవస్థకు నాంది పలికినటువంటి పవిత్రమైన గడ్డ భారతదేశం. ఎందుకు? జీవిత సంకల్పం నెరవేర్చుకోవటం కోసం, మేలు రకమైనటువంటి జీవన విధానం కోసం మనిషి ప్రకృతికి దూరం అయ్యాడు. ప్రకృతికి దూరమైన తర్వాత మానవ జాతిలో అరిషడ్ వర్గాలు ప్రకోపించాయి. అరిషడ్ వర్గాలు ప్రకోపించాయి. ఏమిటవి? కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం. ఎప్పుడైతే అరిషడ్ వర్గాలు ప్రకోపిస్తున్నాయో అక్కడ మాతృత్వం దెబ్బతింటుంది కదా.
ఎప్పుడైతే జీవుడు బలహీనంగా ఉంటాడో మాతృత్వం అనేటటువంటి పవిత్రమైనటువంటి యజ్ఞాన్ని నెరవేర్చడంలో సమూలంగా వైఫల్యం చెందుతాడు కదా. కాబట్టి అరిషడ్ వర్గాలు ప్రకోపించడం ద్వారా మాతృత్వం దెబ్బతింటుంది అనేటటువంటి భావనతోటి మనిషి లోతైనటువంటి అన్వేషణ చేసి ఆధ్యాత్మిక మార్గాన్ని బహిర్గతం గావించడం జరిగింది. అదేమిటి? పరిసరాల్లో మార్పులు వచ్చినప్పుడు అంతరంగంలో తప్పనిసరిగా మార్పులు రావాలి. పరిసరాల్లో మార్పులు సంభవించినప్పటికీ సంభవిస్తున్నప్పటికీ అంతరంగంలో మార్పులు రాకపోతే ఏమవుతుంది? శరీరం ఇంకా బలహీనపడుతుంది కదా. అందువల్ల పరిసరాల్లో సంభవించేటటువంటి మార్పులకు అనుగుణంగా అంతరంగాన్ని బలోపేతం చేసేటటువంటి విధానం మానవుడి ద్వారా బహిర్గతమైంది. అదే ఆధ్యాత్మికత. నేను మరొకసారి చెప్తున్నా, శ్రద్ధగా వినండి. పరిసరాల్లో మార్పులు వచ్చాయి, తదనుగుణంగా దేహంలో మార్పులు రాలేదు, దేహం బలహీనపడుతుంది. పరిసరాలతో సంబంధం లేకుండా దేహాన్ని బలోపేతం చేస్తూ జీవితాంతం ఆరోగ్యంగా ఉండేటటువంటి విధానమే ఆధ్యాత్మికత. ప్రపంచంలో ఎక్కడా లేదు కదా. మరొకసారి వినండి. కంటికి కనిపించేటటువంటి దాని గురించి తెలియజేసేటటువంటి వ్యక్తులే ఈ తత్వవేత్తలు కానీ, శాస్త్రవేత్తలు కానీ, నాగరికతావాదులు కానీ, వీళ్ళంతా దానికి సంబంధించినటువంటి వాళ్ళు. మరి ఋషి ఎవరు? కంటికి కనిపించినటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శుద్ధ చైతన్యాన్ని గురించి ప్రపంచానికి తెలియజేసినటువంటి వ్యక్తి ఋషి కదా. ఇప్పటికీ కూడా శుద్ధ చైతన్యాన్ని గురించి ఎవరు కూడా సరైనటువంటి నిర్వచనాన్ని అందించడం లేదు. ఇప్పటికీ ఎవరు కనుక్కోలేదు. అందరూ కూడా పరమాణు వరకు, రేణు వరకు తెలుసుకున్నారు. కానీ ఆ రేణువుకు వెనుక ఏముంది, ఈ చరాచర జగత్తుకు మూలం ఏమిటి, ఆధారం ఏమిటి అనేటటువంటి బ్రహ్మాన్ని గురించి ఎవరూ తెలియజేయటం లేదు కదా, నిరూపించటం లేదు కదా. అంటే శాస్త్రం గొప్పదా, ఆధ్యాత్మికత గొప్పదా? తత్వం గొప్పదా, ఆధ్యాత్మికత గొప్పదా? నాగరికత గొప్పదే, ఆధ్యాత్మికత గొప్పదే? ఆలోచించండి.
కాబట్టి ఏం జరుగుతుంది, ఏం జరిగింది? భారతదేశం అనేది ప్రపంచంలో ఏ దేశంలో బహిర్గతం కానటువంటి ఆత్మను గురించి బహిర్గతం గావించింది. అలా బహిర్గతం గావించినటువంటి వ్యక్తులే ఋషులు. ఋషి అనే పదం ఒక్క భారతదేశంలో ఉపయోగించబడింది తప్ప ప్రపంచంలో ఎక్కడ ఉపయోగించబడలేదు కదా. అటువంటి ఋషితత్వం గురించి మనం తెలుసుకోగలిగితే జీవితం ధన్యమవుతుంది, జీవితం సార్థకం అవుతుంది, సద్వినియోగపడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.